చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కార్య కార్యకర్తలు సన్మానం సత్కారం చేస్తున్నారు. మీరు బ్యాంక్ శాలువాతో
సో ఇప్పుడు కంటిన్యూ చేద్దాము. Just two minute I request our right, no no problem, adjust చేసి ఇస్తాం, నో ప్రాబ్లం. పరమేశ్వర్ జీకి హాతో
గారికి ఈ హ్యాండ్ క్రచెస్ హ్యాండ్ క్రచెస్ ఇవ్వటం జరుగుతుంది.
విధంగా ఎల్ఎం ఎల్ఎం సారు.
Krishna Bhima Samriddhi local area bank ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై నాలుగో సంవత్సరంలో అడుగుడిన సందర్భంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ప్రతి సంవత్సరం కూడా బ్యాంక్ ఫార్మేషన్ డే జరుపుకుంటూ ఉంటాము. అలాగే మా ముఖ్యమైనటువంటి బ్రాంచీల్లో మన బ్యాంకులో ఉన్నటువంటి లాభాలలో కొంతమేర సామాజిక స్పృహతో సమాజానికి వితరణ చేయాలని వచ్చాము. ఈ రోజున కొడంగల్లో అంబులెన్స్ ఇచ్చాము. అలాగే మన మహబూబ్నగర్ ప్రధాన శాఖలో మనకి వికలాంగులకి వాళ్ళకి అవసరమైన రీతిలో ఉపయోగపడేదిగా గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో ముందుకు ఇవ్వడానికి వచ్చాము. అలాగే కర్ణాటకలో గుల్బర్గా కూడా ఇదే జరుగుతూ ఉంది. మనకున్నటువంటి ఇరవై తొమ్మిది శాఖల్లో మనకి దాదాపు డజన్ పన్నెండు శాఖల పైన మన తెలంగాణలోను, అలాగే నాలుగు శాఖలు రంగారెడ్డి జిల్లాలోను ఉంటాయి ఉన్నాయి. అన్ని శాఖలతోనూ కలిపి దాదాపు తొమ్మిది వందల కోట్లు వ్యాపారం చేయడం జరిగింది. అలాగే ఈ మేము మార్చి ఇరవై నాలుగుకి వెయ్యి కోట్లు పూర్తి చేద్దామని లక్ష్యంతో పనిచేస్తున్నారు మా సిబ్బంది అందరూ కూడా. మేము ఎల్లవేళలా కూడా చిన్న చితక సామాన్యులు అలాగే రైతులు అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని మా యొక్క బ్యాంకు సిబ్బంది అందరూ కూడా సహాయం చేస్తూ ఉంటారు. ఇండియాలో ఉన్న రెండు లోకల్ ఏరియా బ్యాంకుల్లో ఒకటి తెలంగాణలో ఉంది, ఒకటి ఆంధ్రాలో ఉంది. మాకందరికీ కూడా రా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్దేశ ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారమే మేము పనిచేస్తూ ఉంటాము. మాకు దాదాపు మూడు లక్షల పదిహేను వేలు పైన ఖాతాదారులు ఉన్నారు. అందువల్ల మాకు ఇప్పటి వరకు కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా లాభాల్లో నడుస్తూ ఉంది బ్యాంకు.
K B S bank birthday మన మహబూబ్నగర్లో మేము మహబూబ్నగర్ బ్రాంచ్ నుంచి ఎనభై విలేజెస్లో twenty five thousand deposit customer, four thousand loan కస్టమర్కి సర్వీస్ ఇస్తున్నాము. రోడ్ మీద చాలామంది టీ షాప్ వాళ్ళు, వెజిటేబుల్ అమ్మిన వాళ్ళు, అట్లా చిన్న చిన్న షాప్ వాళ్ళకి, బిజినెస్ వాళ్ళకి కూడా మేము ఇస్తున్నాము, లోన్ ఇస్తున్నాము. ఇంకోటి సరౌండింగ్ ఎయిటీ విలేజెస్లో మేము ఆపరేట్ చేస్తున్నాము. అంటే ప్రతి నెల పైసలు కట్టడానికి కూడా వాళ్ళు రావడానికి అవసరం లేదు. ప్రతి నెల మేమే వెళ్ళి కలెక్ట్ చేస్తాము. వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అట్లా. సో అట్లా మేమే సర్వీస్ ఇస్తున్నాము. అట్లాంటి సర్వీస్ మేము ఇంకా ఇస్తూనే ఉన్నాము. ఇంకోటి టెక్నాలజీలో కూడా మేము ఏటీఎం కార్డు కానీ, mobile banking, UPay, Q R code ఈ సర్వీసెస్ కూడా మేము ఇస్తున్నాము. ఇప్పుడు రీసెంట్గా మేమే పోస్ ఏటీఎం అట్లా స్టార్ట్ చేశాము. అంటే కొన్ని ఊర్లో ఏటీఎం లేకున్నప్పుడు కూడా మా ఎంప్లాయీస్ దగ్గర ఏటీఎం మషిన్ ఫెసిలిటీ డివైస్ ఉంటుంది. అక్కడ కూడా మా కస్టమర్ స్వైప్ చేసి విత్డ్రాల్ చేయొచ్చు. అట్లా ఫెసిలిటీ మేము ఇస్తున్నాము.